తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ సంఘాల గురించి ఒక ఇంట్రెస్టింగ్ వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. ముందుగా ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. సచివాలయ ఉద్యోగుల్లో అయోమయం, వర్గాలుగా విడిపోయిన ఎంప్లాయీస్, తెరపైకి కొత్త సంఘాలు. రాష్ట్ర పరిపాలనా కేంద్రమైన సచివాలయంలోని ఉద్యోగుల్లో గందరగోళ వాతావరణం కనిపిస్తున్నది. కొత్త ప్రభుత్వం ఏర్పడి నెలన్నర రోజులు గడుస్తున్నా ఇంకా పూర్తి స్థాయిలో పాలన గాడిన పడలేదు. ఈ తరుణంలో భారీ సంఖ్యలో ఉద్యోగులను, అధికారులను ఇతర శాఖలకు బదిలీ చేస్తారనే ఊహాగానాలు మొదలయ్యాయి. భారీ సంఖ్యలో ఉద్యోగుల మార్పునకు కసరత్తు, 70 మంది ఆఫీసర్లను మార్చే ఛాన్స్. ఆర్థిక శాఖలోనే 25 మంది బదిలీ, సిద్ధమైన జాబితా సీఎం అనుమతే తరువాయి. రాష్ట్ర పరిపాలనా కేంద్రమైన సచివాలయంలోని ఉద్యోగుల్లో గందరగోళ వాతావరణం కనిపిస్తున్నది. కొత్త ప్రభుత్వం ఏర్పడి నెలన్నర రోజులు గడుస్తున్నా ఇంకా పూర్తి స్థాయిలో పాలన గాడిన పడలేదు. ఈ తరుణంలో భారీ సంఖ్యలో ఉద్యోగులను, అధికారులను ఇతర శాఖలకు బదిలీ చేస్తారనే ఊహాగానాలు మొదలయ్యాయి. కొత్త ఉద్యోగ సంఘాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. దీంతో సచివాలయంలో అయోమయం పరిస్థితులు కనిపిస్తున్నాయని ఉద్యోగులు చెబుతున్నారు. గత ప్రభుత్వంతో సన్నిహితంగా మెలిగారనే అనుమానంతో వారిని బదిలీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఇప్పటికే శాఖల వారీగా జాబితాను సిద్ధం చేసినట్లు తెలిసింది. 60 నుంచి 70 మంది సెక్షన్ ఆఫీసర్లు మొదలు జాయింట్ సెక్రటరీల వరకు స్థానభ్రంశం తప్పదని తెలుస్తున్నది. ఒక్క ఆర్థిక శాఖలోనే 20 నుంచి 25 మందిపై బదిలీ వేటు పడుతుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. గతంలో బడ్జెట్ రూపకల్పనలో కీలకంగా వ్యవహరించిన పలువురిని ఈసారి పక్కన పెట్టినట్టు సమాచారం. జీఏడీ, హోం, రెవెన్యూ శాఖల్లోని పదుల సంఖ్యలో బదిలీలు ఉంటాయని సమాచారం. పైరవీలను కూడా పరిగణలోకి. మరికొందరు అధికారులు, ఉద్యోగులు తమ పాలనా శాఖలో పలానా ప్రాధాన్యమైన పోస్టు ఇవ్వాలని కోరుతూ మంత్రుల చుట్టూ తిరుగుతున్నట్టు తెలుస్తున్నది. ఇందులో తమకు అనుకూలమైన కొందరి విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకోవాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇప్పటికే పనిచేస్తున్న వారిని బదిలీ చేసి వారి స్థానంలోకి కొత్త వారిని తీసుకురానున్నట్లు తెలిసింది. సచివాలయ ఉద్యోగులను బయటకు పంపే అవకాశం లేకపోవడంతో వారిని ఒక శాఖ నుంచి మరో శాఖకు బదిలీ చేస్తారని చెబుతున్నారు. మొత్తంగా ఇప్పటికే జాబితా సీఎం కార్యాలయానికి చేరిందని, వాటికి సీఎం రేవంత్ రెడ్డి ఆమోదముద్ర వేయడమే మిగిలిందని చెబుతున్నారు. తాము ప్రభుత్వ ఉద్యోగులమని, ఏ ప్రభుత్వం వచ్చినా విశ్వాసంతో పనిచేయడం తమ విధి అని, అంత మాత్రాన రాజకీయ పార్టీకి అనుకూలమని ముద్ర వేయడం సరికాదని కొందరు ఉద్యోగులు వాపోతున్నారు. తెరపైకి కొత్త సంఘాలు, ఎన్నికలు. సచివాలయ ఉద్యోగుల కోసం తెలంగాణ సెక్రటేరియట్ అసోసియేషన్ గతంలోనే ఏర్పాటైంది. ఇతర సంఘాలు పెద్దగా ఉనికిలో లేకపోవడంతో ఇదే ప్రధాన సంఘంగా కొనసాగింది. నూతన సచివాలయ భవనం ఏర్పాటైన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయ సంఘం పేరుతో కొత్త సంఘం రిజిస్టర్ అయినట్టు చెబుతున్నారు. తాజాగా తెలంగాణ స్టేట్ సెక్రటేరియట్ అసోసియేషన్ తెర మీదకు వచ్చింది.
తమ సంఘానికి ఎన్నికలు జరిపేందుకు రిటర్నింగ్ ఆఫీసర్ను నియమించాలని తాజాగా సీఎస్కు లేఖ రాశారు. ఉమ్మడి ఏపీలో సచివాలయ ఉద్యోగులకు ఏపీ సెక్రటేరియట్ అసోసియేషన్ ఉండేదని, రాష్ట్ర విభజన అనంతరం తెలంగాణ శాఖ టీఎస్ఎస్ఏగా ఆవిర్భవించిందని వారు చెబుతున్నారు. వెంటనే తమ సంఘానికి ఎన్నికలు జరిపేందుకు రిటర్నింగ్ ఆఫీసర్ను నియమించాలని సీఎస్కు విజ్ఞప్తి చేశారు. ఒక్కో సంఘం ఒక్కో పార్టీకి ముడిపెట్టి. మరోవైపు టీఎస్ఏ సైతం ప్రత్యక్ష ఎన్నికలు జరుపుతామని ప్రకటించింది. సంఘం ఎగ్జిక్యూటివ్ కమిటీ ఆఫీస్ బేరర్ల సమావేశం గురువారం జరిగిందని ప్రధాన కార్యదర్శి షేక్ యూసుఫ్ మియా ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఏపీసీఎస్ఏ నియమ నిబంధనలతో సమానంగా టీఎస్ఏ నిబంధనలకు సవరణలు చేసి ప్రత్యక్ష ఎన్నికలు నిర్వహించాలని తీర్మానించినట్లు తెలిపారు. ఇందుకోసం 9 మందితో కూడిన కమిటీని ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఇలా సంఘాలు పోటాపోటీగా వస్తుండడంతో ఉద్యోగుల్లో క్రమంగా విభజన కనిపిస్తున్నదని అంటున్నారు. ఒక్కో సంఘాన్ని ఒక్కో రాజకీయ పార్టీకి ముడిపెట్టి చర్చించడం మొదలుపెట్టారని చెబుతున్నారు. ఈ పరిణామాలతో ఉద్యోగుల్లో కాస్త గందరగోళం నెలకొన్నదని, ఇది పనితీరుపై ప్రభావం చూపుతున్నదని పేర్కొంటున్నారు. ఈ వాతావరణాన్ని తొలగించి పాలనను గాడిలో పెట్టాలని ప్రభుత్వాన్ని సూచిస్తున్నారు.